పరిస్థితుల్లో అయితే లిక్కర్ ఇండస్ట్రీ ఉన్నట్టయితే మనకు అర్థమవుతుంది. ఇక మొత్తానికి నిన్న ఏదైతే కేసీఆర్ సంబంధించి బర్త్డే వేడుకలు అయితే చాలా పెద్ద ఎత్తున జరిగినట్టు మనం చూసినాం. ఇక కేసీఆర్ తెలంగాణ హీరో, ఆయన బిడ్డగా పుట్టడం అదృష్టం, చావు నోట్లో తలపెట్టి రాష్ట్రం సాధించాడు. కేసీఆర్ అంటే ఓ భావోద్వేగం. ఇక తెలంగాణకు కేసీఆర్తో పేగుబంధం ఉందంటూ హరీష్ రావు. తెలంగాణలో కేసీఆర్ బర్త్డే వేడుకలు, 71 కేజీల కేక్ కట్ చేసిన నేతలు, ప్రత్యేక డాక్యుమెంటరీ రిలీజ్, ఆకట్టుకున్న ఫోటో ఎగ్జిబిషన్, అలరించిన సాంస్కృతిక కార్యక్రమాలు. ఇక తెలంగాణకు సంబంధించి నిన్న తొలి ముఖ్యమంత్రి కేసీఆర్కి సంబంధించి చాలా పెద్ద ఎత్తున పుట్టినరోజు వేడుకలు అయితే చాలా పెద్ద ఎత్తున కూడా రాష్ట్రం అంతా కూడా జరిగినాయి. రైతులు కూడా వాళ్ళ అభిమానాన్ని ఈ రూపకంగా కూడా మొత్తం కూడా చూపెట్టుకున్నారు. నిన్న గోదావరిఖనికి సంబంధించి ఏదైతే బస్ డిపో ఉందో అందులో కూడా చాలా పెద్ద ఎత్తున కూడా ఉత్సవాలు నిర్వహించారు. దానికి సంబంధించి బస్సులతో కూడా కేసీఆర్ పేరునైతే అక్కడ క్రియేట్ చేసినట్టు కూడా మనం చూసాం. ఇక తెలంగాణకు త్వరలో బీసీ ముఖ్యమంత్రి, ప్రస్తుతం మాత్రం సీఎంకు మార్పు లేదు, తెలంగాణలో భవిష్యత్ అంతా బీసీలేదే, ఏఐసిసి నేత అజయ్ సింగ్ యాదవ్ కీలక వ్యాఖ్యలు. ఇక తెలంగాణలో ఇప్పుడు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఉంటాడు, కానీ త్వరలో మాత్రం బీసీ ముఖ్యమంత్రి అవుతాడని కూడా ఏఐసిసి నేత అజయ్ సింగ్ యాదవ్ అయితే కీలక వ్యాఖ్యలు చేసిండు. అంటే దీనికి సంబంధించి మరి డిఫరెంట్ డిఫరెంట్ యాంగిల్స్లో కూడా దాన్ని చర్చకు దారితీస్తున్నారు. ఇప్పుడు వాస్తవంగా కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ఎవరైతే నేతలు ఎవరైతున్నారో రాబోయే రోజుల్లో బీసీ ముఖ్యమంత్రి అని ఒకరు అంటారు, చివరి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అని కొంతమంది అంటారు, కొంతమంది త్వరలో బీసీ ముఖ్యమంత్రి రాబోతున్నాడు అంటున్నారు. అంటే రేవంత్ రెడ్డికి సంబంధించి సొంత కాంగ్రెస్ నేతలే ఆయనను ఏమాత్రం కూడా అభిమానించట్లేదు, ఆయన పట్ల ఈర్ష్య చూపెడుతున్నారని కూడా మనకు అర్థమవుతుంది. అంటే ఆయన పట్ల అసంతృప్తితో ఉన్నట్టు కూడా మనకు అర్థమవుతున్న పరిస్థితులు. ఇక 5 ఏళ్ళు రేవంత్ సీఎం పార్టీతో సాధ్యమని భవిష్యత్తులో తెలంగాణలో ఖచ్చితంగా బీసీ వ్యక్తి సీఎం కావడం ఖాయమని స్పష్టం చేశారు. ఇక రాష్ట్రంలో బీసీ కులగణన విజయవంతంగా చేశామని చెప్పారు. కాంగ్రెస్ అగ్రనేత రాహుల్ గాంధీ ఆదేశాల మేరకు బీసీ కులగణన చేపట్టామని తెలిపారు. కేంద్రంలోని బీజేపీ సర్కార్ బీసీల గురించి ఆలోచించడం లేదని అన్నారు. బీజేపీ ఎక్కడ కులగణన చేయలేదని, రాజకీయ విమర్శల కోసం బీసీల గురించి మాట్లాడుతున్నారని పేర్కొన్నారు. ఎన్నికల్లో ఇచ్చిన హామీ మేరకు బీసీల కులగణన చేసి 42% బీసీలకు రిజర్వేషన్ కల్పించబోతున్నామని అన్నారు. గత 10 ఏళ్లుగా బీజేపీ అధికారంలోకి ఉన్న కులగణన గురించి ఏనాడు ఆలోచించలేదని తెలిపారు. చట్టసభల్లో బిల్లులు పెట్టి చట్టబద్ధత ఇస్తే దాన్ని 9 షెడ్యూల్లో చేర్చి ఆమోదం వచ్చే విధంగా ప్రయత్నం చేసే బాధ్యత రాష్ట్ర బీజేపీ నేతలదని అన్నారు. అప్పుడే బీసీల పట్ల బీజేపీకి చిత్తశుద్ధి ఉంటుందని ప్రజలు నమ్ముతున్నారని మహేష్ గౌడ్ కూడా చెప్పినట్టు మనం చూడొచ్చుగా. తెలంగాణకు సంబంధించి 5 ఏళ్ళు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఉంటాడు, తర్వాత కూడా ఏమైనా జరగచ్చు అని కూడా కొంతమంది అంటుంటే త్వరలో బీసీలకు సంబంధించి ముఖ్యమంత్రి రాబోతున్నాడు అని కొంతమంది అంటున్నారు. వాళ్ళకి సంబంధించిన ఎమ్మెల్సీ ఎవరైతున్నారో అయినా కూడా ఇదే చివరి రెడ్డి ముఖ్యమంత్రి, ఇదే రేవంత్ రెడ్డి లాస్ట్ ముఖ్యమంత్రి, రాబోయే రోజుల్లో బీసీ ముఖ్యమంత్రి రాబోతున్నాడు అని కూడా భిన్న అభిప్రాయాలు అయితే వాళ్ళు చెప్తున్నారు. అంటే పూర్తి మొత్తంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సంబంధించి.